Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు వ్యవసాయ కూలీలు ఉన్నారో, అంటే రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి కూలీకి కూడా, అంటే వ్యవసాయ కూలీలకు ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా లబ్ధిదారులందరికీ కూడా తొలి విడత కింద ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు, ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితాను కూడా సిద్ధం చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఎందుకంటే సమయం లేదు, మరొక రెండు రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఆయన ప్రకటించడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ అర్హులను గుర్తించేందుకు ఒక విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇక లిస్టు కూడా విడుదల చేస్తున్నారు. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఇంతకీ ఏ విధంగా మమ్మల్ని, అంటే మేము ఎక్కడా కూడా అప్పుడు ప్రజాపాలనలో ఎప్పుడో మేము అప్లై చేసుకోవడం జరిగింది ఈ యొక్క పథకానికి. ఇప్పుడు మాకు ఈ పథకం ఎలా వర్తిస్తుంది ఏంటి అనేది మనకు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు ప్రతి అప్డేటు కూడా క్షుణ్ణంగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి వీడియోను. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలంటే తప్పకుండా నాకు ఒక చిన్న సహాయం చేయండి అన్న. ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఇక మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడ ఎదురుగా మీకు ఆల్రెడీ క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని అయితే అలాంటి వికలాంగుల కోసం పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో డబ్బులు అనేది మనం వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. ఇక ఇలా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వీడియో చూస్తున్న వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో డబ్బు అనేది వేస్ట్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని నాలాంటి వారి కోసం సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్ మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే ప్రతి ఒక్కరు కూడా సహాయం కూడా చేయండి అన్న, మనకు తప్పకుండా సహాయం చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఇది ప్రజాపాలన ప్రభుత్వం, పేద మధ్యతరగతి వెనుకబడినటువంటి వర్గాలకు అధిక ప్రాధాన్యమైతే ఉంటుంది మన ప్రభుత్వంలో అని గతంలో కూడా చెప్పారు. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన పేదవారి కోసం ఎంతగా తాపత్రయపడుతున్నారు, ఎంతగా తపన పడుతున్నారు అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కూలీలు ఉంటారో, అంటే వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో వారికి ఆ యొక్క పథకాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన చెప్పారనమాట. అంటే ఎవరు కూడా మనకు రైతులు కూడా ఇబ్బంది పడకూడదు, వ్యవసాయ కూలీలకు వ్యవసాయ పనులకు కూలీలు దొరకట్లేదని, అలాగే ఎంతో మంది కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, అటువంటి వారందరికీ కూడా మనం ఒక పథకం తీసుకొస్తే బాగుండని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో వ్యవసాయ కూలీల కోసం మనకు దాదాపు ఒక్కో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక ఎట్టకేలకు ఆ పథకం ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలిపారు. ఈ తొలి విడత కింద ఒక్కొక్క వ్యవసాయ కూలీకి కూడా ఆరు వేల రూపాయలను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ పథకాన్ని ప్రారంభించడానికి కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. అంటే ఇరవై ఎనిమిదవ తారీఖుని ఈ పథకాన్ని ప్రారంభిస్తాం, ఒక్కొక్కరికి కూడా ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కానీ ఇక్కడ అందరికీ కూడా ఒక డౌట్ అనేది మొదలైందనమాట. ఎలా అర్హులను గుర్తిస్తారో, మేము అప్పుడెప్పుడో ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే ఇచ్చాం, కానీ ఇక దాని పరంగా గుర్తిస్తారా, లేకపోతే మామూలుగా ఏ విధంగానైనా గుర్తించి ఈ యొక్క పైసలు అనేది ఇస్తారా, ఈ పథకాన్ని వర్తింపజేస్తారని చాలామందికి ఒక డౌట్ అయితే ఉండేది. కానీ వాటన్నిటికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన చేశారు. ఈ అర్హులను ఏ విధంగా గుర్తించాలనే అంశాన్ని పరిగణలోకి తీసుకోవడానికి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధి హామీ పథకానికి ఎవరైతే పని చేస్తున్నారో, ఉపాధి హామీ పథకం పథకంలో కరువు పనికి అంటే కరువు పనికి ఎవరైతే వెళ్తున్నారో ఈ పనులకు వెళ్ళే వారిని గుర్తించి వారికి మాత్రమే ఈ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా ఈ యొక్క డేటా అనేది సేకరిస్తున్నారు. అంటే ఉపాధి హామీ కింద ఎంతమంది ఈ కూలి పనులకు వస్తున్నారు అనే విషయాన్ని ఆ డేటా అనేది తీసుకుని, ఇక ఎంతమంది ఒక్కొక్క పంచాయతీ నుంచి ఒక్కొక్క ఒక్కొక్క మండలం నుంచి ఎంతమంది పనులు చేస్తున్నారనే విషయాన్ని పరిగణలోకి తీసుకుని అర్హుల జాబితా అనేది సిద్ధం చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది అనమాట. ఇది చాలా డేటా ఈజీగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఎంతమంది పని చేశారు, ఈ ఆర్థిక సంవత్సరంలో ఎంతమంది పనులకు వచ్చారనే డేటా ఫీల్డ్ అసిస్టెంట్ల దగ్గర ఉంటుంది కాబట్టి ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల దగ్గర ఆ ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించి ఈ యొక్క పథకాన్ని మనకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక రేపు లేదా ఎల్లుండి మనకు అర్హుల లిస్టు కూడా విడుదల చేస్తారు. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి మీరు ఉపాధి పనికి వెళ్ళుంటే మీకు ఈ పథకం వచ్చినట్టే, దీంట్లో ఎటువంటి డౌటు లేదు. కాబట్టి మీకు ఈ యొక్క పథకాన్ని మనకు అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరబోతోందన్నమాట. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ కూలీలు మరియు రైతు కూలీలందరికీ కూడా, అంటే మొత్తానికి కూలి పనులకు వెళ్ళే వాళ్ళండి, ఇప్పుడైతే ఉపాధి హామీ పనికి వెళ్ళే వారందరికీ కూడా యొక్క పథకాన్ని వర్తింపజేయాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు. కాబట్టి ఈ పథకాన్ని ఇరవై ఎనిమిది నుంచి కూడా ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.